రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం జనవరి ఒకటో తారీఖు వస్తుంది వస్తుంది వస్తుంది, నూతన సంవత్సరంలోకి అడుగు పెడుతున్నాం అని డిసెంబర్ నెల అంతా ఎదురు చూసాం. రానే వచ్చా, పనే పోయా, మరలా మామూలైపోయా. సంవత్సరాలు వస్తాయి పోతాయి. క్యాలెండర్ మారటం కాదు, మన క్యారెక్టర్ మారాలి. తేదీలు వస్తాయి పోతాయి, సంవత్సరాలు వస్తాయి పోతాయి. క్యాలెండర్లో తేదీలు, క్యాలెండరు పేజీలు మారటం కాదు, ఆయన పిల్లలైన మనం మన గుణాన్ని మార్చుకుంటే, మన క్యారెక్టర్ మార్చుకుంటే అంతకు మించిన పండగ మానవ జీవితంలో మరొకటి ఏది ఉండదు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి మొట్టమొదటి ఆరాధనకు వచ్చారు కదా, కూర్చున్న బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచించండి. రెండు వేల ఇరవై ఐదు అంతా మీ ఆధ్యాత్మిక జీవితం ఎలా సాగింది? దేవునిలో స్థిరంగా ఉన్నట్లుగా మీ మనస్సాక్షి చెప్తుందా? నువ్వెక్కడ స్థిరంగా ఉన్నావు? అంతా చంచలమైన బుద్ధి కదా, చంచలమైన మనసు కదా. నువ్వు దేవునిలో ఎక్కడ నిలకడగా ఉన్నావు అని నీ మనస్సాక్షే నీ మీద నేరారోపణ చేస్తా ఉందా? కూర్చొని ఒకసారి ఆలోచించండి. దేవుడు మన దగ్గర నుండి చంచలత్వంతో కూడుకున్న భక్తి కాదు, నిలకడైన భక్తి దేవుడు మన దగ్గర నుంచి ఆశిస్తాడు. చంచలమైన జీవితం ఉండటానికి కారణం ఏంటి? నిలకడైన జీవితంతో రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మీరు నేను దేవుని కొరకు బ్రతకాలంటే ఎలా బ్రతకాలి? ఓ చక్కటి వర్తమానం యిర్మీయా గ్రంథం చూడండి, అందరు బైబిల్ తెరవండి. ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ముప్పై ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం నాతో కలిసి, ఇశ్రాయేలు కుమారి, సరిహద్దురాళ్లను పాతించుము, దోవచూపు స్తంభములను నిలవబెట్టుము, నీవు వెళ్ళిన రాజమార్గము తట్టు నీ మనసు నిలుపుకొనుము, తిరుగుము, ఈ నీ పట్టణములకు తిరిగి రమ్ము, నీవు ఎన్నాళ్ళు ఇటు అటు తిరుగులాడుదువు. అంటే ఇశ్రాయేలు ప్రజల ఆధ్యాత్మిక స్థితి ఎట్లా ఉంది? ఇటు అటు తిరుగులాడేటట్లుగా ఉంది. వాక్యం వింటున్న బిడ్డలారా, వాస్తవంగా మానవ జీవితంలో ఇటు అటు తిరుగులాడే స్వభావం ఎవరిదో తెలుసా? ఒకరోజు సైతాన్ గాడు దేవుని దగ్గర నిలవబడ్డాడు.
దేవుడు అడిగాడు, సైతానా సైతానా ఎక్కడి నుంచి వచ్చావు, భూమి మీద నుంచి ఎక్కడి నుంచి వచ్చావు అన్నాడు. సైతానగడు ఏమన్నాడు తెలుసా? సార్, నాకంటూ పర్మనెంట్ అడ్రస్ ఉంటుందా? నాకంటూ కేర్ ఆఫ్ అడ్రస్ ఉంటుందా? నేను భూమి మీద అటు ఇటు తిరుగుచు ఇప్పుడే నీ దగ్గరకు వచ్చాను అన్నాడు. అంటే ఇటు అటు ఊగిసలాడే స్వభావం ఎవరిది? సాతాను ఒక మనిషిని తాకితే వాడు దేనిలో నిలకడగా ఉండలేడు. ఇటు అటు ఊగిసలాడే చంచలమైన బుద్ధి, చంచలమైన మనసు కలిగిన వాడిగా వాడు బ్రతుకుతూ ఉంటాడు. ఎలా? ఒక వారం బతికితే దేవుని కొరకు బతకాల, చచ్చిపోయినా దేవుని కొరకే చచ్చిపోవాల. ఈ సంవత్సరం లోపు బైబిల్ కంపల్సరీగా కనీసం రెండు సార్లు అయినా పూర్తి చేయాల. ఏ బూతు మాట మాట్లాడకూడదు, మందు ముట్టుకొనే ముట్టుకోకూడదు, సెల్ ఫోన్ ఉందా ఫోన్ వచ్చినప్పుడు వాడటం తప్ప తతిమాసారి అనండి, చూయించే కదా. అస్సలు పొరపాటున దీన్ని వాడనే వాడను. బ్రతికితే నికార్సైన క్రైస్తవుడిగా బ్రతకాల, చ వద్దు ఇలా బ్రతకాల అని అనుకుంటాడు. ఓ వారం గడిచిన తర్వాత ఇంత భక్తి అవసరం అంటావా? రోజు నాలుగైదు అధ్యాయాలు అవసరం అంటావా? క్యాలెండర్ మీద వాక్యం చదువుకుంటే సరిపోలా? సరిపోలా? పొద్దున్నే డ్యూటీకి వెళ్ళేటప్పుడు, దేవా డ్యూటీకి వెళ్తున్నా, ఏసునామంలో అడుగుచున్నాను తండ్రి, ఆమెనా. రే పుణ్యాత్ములారా, ఆమె. సాయంత్రం వచ్చిన తర్వాత భోజనం చేసి పండుకుంటాం చూసారా, ఏసునామంలో అడుగుచున్నాం తండ్రి అని ప్రార్థన చేసుకుంటే సరిపోలా? ఒక వారం. ఇంకొక వారం ఏంటో తెలుసా? అసలు నాకు తెలియక అడుగుతా, దేవుని నమ్ముకున్న వాళ్ళు భూమి మీద సంతోషంగా లేరా? వాడికి మొన్నే ప్రమోషన్ వచ్చిందంట, వాడికి రెండిళ్ళు, వాడు మొన్న కారు కొన్నారంట, వాడు అసలు దేవుని దగ్గరికి రాడు. దేవుని దగ్గరికి రాను కూడా ఆడంత హ్యాపీగా ఉంటే నేను ఎందుకు వెళ్ళాలి దేవుని దగ్గరికి? భక్తి అవసరమే కానీ మరీ అంత భక్తి అవసరంలా, చాలే ఇది అని ఒకరోజు ఒక రకంగా, ఇంకో రోజు ఇంకో రకంగా, మరో రోజు ఇంకో రకంగా కొంతమంది చంచలత్వపు మనస్సుతో ఎందుకుంటారంటే సాతాను ప్రభావం వారి మీద పనిచేస్తుంది అని గ్రహించండి. ఒకవేళ బిడ్డ నీ జీవితంలో అలాంటి చంచలమైన ఆధ్యాత్మిక జీవితం నీ జీవితంలో నువ్వు కొనసాగితే విశ్వసి సారీ ఈ మాట గ్రహించు, ఈ మాట లోతు విని నువ్వు భయపడు. సాతాను నిన్ను ఆవరించి నేను పాడు చేయాలని సాతాను నిన్ను ఆవరించి ప్రయత్నం చేసాడు కాబట్టే నీ మనసులు నిలకడగా లాక ఈరోజు తూ అన్నదే.
ఈరోజు వద్దు అన్నదే రేపు ముద్దు ముద్దు అంటున్నావు. ఈరోజు ముద్దు అయిందే రేపు వద్దు అంటున్నావు. కారణం ఏంటంటే చంచలమైనటువంటి మనస్సు. ఎందుకు చంచలమైన మనస్సు ఒక వ్యక్తికి ఉంటుంది అంటే, శత్రువు యొక్క ప్రభావం ఎవరి మీద పనిచేస్తుందో వాడు భక్తిలో నిలకడ లేకుండా ఇటు అటు ఊగిసలాడుతూ ఉంటాడు. ఓ మాట, జేబులో పెన్నుంది. ఈ పెన్ను రాసేటప్పుడు ఈ రీఫిల్ పైకి కిందకు ఊగులాడుతూ ఉంది. ఈ రీఫిల్ నేను వాడగలుగుతానా? మీరు బండి మీద ప్రయాణమే వెళ్తున్నారు. ఆ ఫ్రంట్ వీల్లో బ్యాక్ వీలో రెండు వీళ్ళు ఇటు ఇటు డ్యాన్స్ చేస్తూ ఉన్నాయి. ఆ వీలు చూసి భలే డ్యాన్స్ చేస్తుంది టైరు, ఇంకా ఏ అమ్మా అని అంటారా? దీని మీద ప్రయాణమై వెళ్తే యాక్సిడెంట్ అయిందని భయపడి ఆ వాహనం పక్కన పెడతారా? నేనంటా, ఇటు అటు ఊగిసలాడే వస్తువు నువ్వు వాడవు కదా. రెండు వేల ఇరవై ఐదులో దేవుడు నిన్ను వాడుకోకపోవటానికి కూడా కారణం ఇటు అటు ఊగిసలాడే నీ చంచలత్వపు స్వభావమే, నీ చంచలత్వపు మనస్సే. ఒకవైపు దేవుడని, ఇంకొక వైపు లోకమని, ఒకవైపు ప్రార్థనని, ఇంకొక వైపు అపవిత్రతని, ఈ చంచలత్వంతో కూడుకున్నటువంటి మనస్తత్వమే దేవుని మహిమను అనుభవించలేకపోవటానికి కారణమైంది. చంచలత్వపు మనస్సును దేవుడు ఎంత అసహించుకుంటాడో మీకు అర్థం అవటానికి బైబిల్లో ఒక మాట చెప్తా. నువ్వు చల్లగానైనా లేవు, వెచ్చగానైనా లేవు, నులివెచ్చని స్థితిలో ఉన్నావు గనుక నా నోట నుండి నిన్ను ఉమ్మివేయ ఉద్దేశించాను అంటాడు. ఆ మాట చెప్పండి ఒకసారి, చివరి మాట అనండి. సరే, మొత్తం చెప్పమంటారా? నువ్వు చల్లగానైనా లేవు, వెచ్చగానైనా లేవు, నులివెచ్చని స్థితిలో ఉన్నావు కనుక నా నోట నుండి నిన్ను ఉమ్మివేయ ఉద్దేశించాను అంటాడు. దగ్గాం, నోటికి కళ్ళు వచ్చింది, కళ్ళిని కింద ఊసేసాం. ఊసిన కళ్ళిని ఎవరైనా మరలా నోట్లోకి తెచ్చుకుంటారా? చూడండి, మూతి ఏదో రకంగా పెట్టారు, అట్లా తెచ్చుకుంటారు. ఊసిన దాన్ని ఎంత అసహించుకుంటామో ద్విమనస్సును దేవుడు అంత అసహించుకుంటాడు. రెండు మనసులు కలిగిన వ్యక్తిని అట్లా అసహించుకుంటాడు. వ్యక్తిని అసహించుకుంటాడు అనే కంటే కూడా ఆ మనస్సును దేవుడు అసహించుకుంటాడు. రెండు వేల ఇరవై ఐదులో ఒకవేళ ఇటు అటు ఊగిసలాడే మనస్తత్వంతో ఒకవేళ నువ్వు బ్రతికితే, ఈ రెండు వేల ఇరవై ఆరులో నువ్వు ఎలా బ్రతకాలో ఈరోజు ప్రభు ఒక దివ్యమైన వర్తమానం ద్వారా మనతో మాట్లాడ ఉద్దేశించాడు, ఆశపడ్డాడు ఆయన. ఇక్కడ అంటాడు, ఇజ్రాయేలు కుమారి, ఎందాక ఇటు అటు తిరుగుతావు, ఇటు అటు ఎందుకు ఊగిసలాడతావు? ఒకవైపు లోకమని, ఇంకోవైపు దేవుడని, ఒకవైపు ప్రార్థనని, మరొక వైపు అపవిత్రపు లోకమని, ఎంతకాలం రెండు తలంపుల మధ్య, రెండిటి మధ్య నువ్వు ఊగిసలాడుతావు? మరలా తిరిగి నా దగ్గరికే రా అని పిలిచేటప్పుడు దేవుడు వాళ్ళని పిలిచిన పిలుపు చూడండి. ఇజ్రాయేలు కుమారి అంటాడు. అనండి ఆ మాట. ఇంకోసారి చెప్పండి. అంటే ఇటు అటు ఊగిసలాడేటువంటి వాళ్ళ దగ్గరికి దేవుడు కర్ర తీసుకొని పోలీసు వాళ్ళలాగా, రై నువ్వు అటు ఇటు ఊగిసలాడేవు కదా, ఆగు నీ పని చెప్తా. పోలీస్ ఆయన దగ్గర రాలా, పోలీస్ ఆయనలాగా రాలా, న్యాయమూర్తిలాగా నువ్వు అటు ఇటు తిరిగావు కాబట్టి నీకు తీర్పు తీరుస్తా అని తీర్పు తీర్చే న్యాయాధిపతిగా కూడా రాలా. ఇటు అటు ఊగిసలాడే ఆ ఆ వ్యక్తుల దగ్గరికి ఒక తండ్రిలాగా వచ్చి అంటాడు, కుమారి అని ఎవరంటారు? నా కూతురా అని ఎవరంటారు? నా కుమారుడా అని ఎవరంటారు? ఇజ్రాయేలు కుమారి అంటాడు. నా ప్రభు బిడ్డలారా, ఒకసారి మీరు ఆలోచించండి. నువ్వు అటు ఇటు ఊగిసలాడినా చీ అనడో, చానడో. నిన్ను బ్రతికించుకోవటానికి నీ దేవుడు ఎలా వస్తాడో తెలుసా? ఒక తండ్రిలాగా నీ దగ్గరకు వస్తాడు. అన్నా ఇందాక మీరేమో అసహించుకుంటారన్నారు కదా, మళ్ళీ ఇప్పుడు తండ్రిలాగా వస్తాడు అని అంటున్నారేంటి అని అంటారా? ఆ గుణాన్ని అసహించుకుంటాడు కానీ నిన్ను అసహించుకోడు. ఆ గుణాన్ని అసహించుకుంటాడు కానీ నిన్ను అసహించుకోడు. అంటాడు ఇశ్రాయేలు కుమారి అంటాడు. నిజమే, ఒక అబ్బాయి తప్పు చేశాడు, దొంగతనం మీద పట్టుబడ్డాడు. ఊరోళ్ళంతా వచ్చి చీ దుర్మార్గుడు, ఈడు బతకూడదు, ఈయన్ని చంపేసేయాలా అని రాళ్ళు తీసుకొని కొట్టి చంపటానికి సిద్ధపడతారు. ఊరోళ్ళంతా తూ తూ అని పోస్తారు. అక్కడే కన్న తండ్రి ఉన్నాడు అనుకో, ఏమంటాడు చెప్పండి? ఏంట్రా ఇంకా రాళ్ళు ఏంట్రా, ఈడు బతకూడదురా, చంపేయండిరా, ఈ నాశనం అయితే బాగుండ్రా అని అనుకుంటాడా? ఏ తండ్రి అయినా ఈడు చస్తే బాగుండు అనుకోడు. ఊరంతా చస్తే బాగుండు అనుకుంటారేమో కానీ కన్న తండ్రి ఈడు బాగుపడితే బాగుండు, వీడు తన మనసు మార్చుకుంటే బాగుండు, వీడి చెడుతనం నుంచి బయటకు వస్తే బాగుండని ఆ తండ్రి మార్పుని ఎదురు చూస్తాడు కానీ నాశనాన్ని ఎదురు చూడడు. తమ్ముళ్ళారా, నా వైపు చూడండి, మీకు దండం పెట్టి చెప్తున్నా, దేవుడు నీ నాశనాన్ని ఎప్పుడూ కోరుకునేవాడు కాదు, నువ్వు మారాలని ఆశపడే దేవుడు. అందుకనే బైబిల్లో రాయబడిన మాట, లోబడనొల్లని పిల్లల వైపు దినమెల్లా చేతులు చాపి ఆయన చూస్తూ ఉన్నాడట. ఒకవేళ రెండు వేల ఇరవై ఐదు ఇటు అటు ఊగిసలాడేవేమో, చంచలమైన మనసుతో బ్రతికేవేమో, నిలకడలేని జీవితంతో ఒకవేళ జీవించేవేమో, ఇక మీదట నువ్వు నా తట్టు తిరిగి ఇదిగో నీకు కొన్ని మాటలు చెప్తా, నువ్వు ఎలా బ్రతకాలంటే, ఇజ్రాయేలు కుమారి సరిహద్దు రాళ్ళు పాతించు, తోవ చూపు స్తంభాలు నిలవబెట్టు, రాజమార్గం మీద నీ మనస్సు నిలుపు, ఈ పట్టణమునకు మరలాను తిరిగిరా అని నాలుగు విషయాలు దేవుడి స్థలములో మాట్లాడుతున్నాడు. మొదటి మాట ఏమంటున్నాడు? సరిహద్దు రాళ్లను పాతించు అన్నాడు. సహజంగా పొలం కొన్నారు, స్థలం కొన్నారు. స్థలం కొన్న చుట్టూ వెంటనే స్థలం చుట్టూతో ఏం పాతిస్తారు? ఇది నా ఇంటి సరిహద్దు, ఇది నా పొలం సరిహద్దు. మీరు ఇల్లు కట్టుకుంటే మీరు ఇల్లు కట్టుకుంటే ఎంతవరకు కట్టుకుంటారు? దాని చుట్టూతో ఉన్న సరిహద్దు లోపటే ఇల్లు కట్టుకుంటారు. సరిహద్దు దాటి కట్టుకున్నారనుకో కేసు అయిపోద్ది. సరిహద్దు దాటి కట్టుకున్నారనుకో పోలీసు వాళ్ళు వస్తారు. అంటే మనకు ఒక సరిహద్దు ఉంది. ఎందులో బ్రతకాలి? ఆ సరిహద్దులో బ్రతకాలి. దేవుడి స్థలంలో ఇజ్రాయేలీలతో అన్నట్లుగా ఈరోజు అంటాడు, ఇజ్రాయేలు కుమారి, క్రైస్తవ సంఘమా, క్రైస్తవ యవన బిడ్డలారా, క్రైస్తవ తల్లులారా, క్రైస్తవ తండ్రులారా, సరిహద్దు రాళ్ళు పాతించు. ఏంటి సరిహద్దు? నీ చూపుకొక హద్దుండాలా, నీ మాటకొక హద్దుండాలా, నీ ఆలోచనలకు ఒక హద్దుండాలా, నువ్వు వేసే అడుగుల్లో ఒక హద్దుండాలి. హద్దుల్లో బ్రతుకు, సురక్షితంగా జీవిస్తావు. హద్దుల్లో బ్రతుకు. బైబిల్లో రాసి ఉంటుంది కదా, ఇజ్రాయేలు సరిహద్దులలో ఆయన సమాధానం కలుగు చేయువాడని. ఎక్కడ సమాధానం కలుగు చేస్తాడు? మొత్తం చెప్పాలా? ఎక్కడ? హద్దుల్లో బ్రతికితే దేవుడు నీకు సమాధానం ఇస్తాడు. హద్దుల్లో బ్రతికితే నీ జీవితంలో ఘనకార్యాలు దేవుడు చేయటం ప్రారంభిస్తాడు. ఒకవేళ ఎప్పుడైనా హద్దు దాటితే, బైబిల్ ఒక మాట రాసింది, ఇర్మియా గ్రంథం చూడండి. ఇర్మియా గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనం చూడండి ఆ మాట.
నాతో కలిసి, సముద్రము దాటలేకుండునట్లును దాని తరంగము ఎంత పొర్లినను అవి ప్రబలలేకయు ఎంత ఘోషించినను దాటలేకయు ఉండునట్లు నిత్య నిర్ణయము చేత దానికి ఇసుకను సరిహద్దుగా నియమించిన నాకు మీరు భయపడరా? నా వైపు చూడండి. సముద్రానికి ఇసుకను సరిహద్దుగా దేవుడు నియమించాడు, అవునా కాదా? సముద్రానికి ఇసుకను దేవుడు సరిహద్దుగా నియమించాడు, అవునంటారా కాదంటారా? ఇప్పుడు సముద్రపు అలలు భయంకరమైన ఒరవడితో వస్తాయి. కొన్నిసార్లు అలలు చూస్తే తాడి చెట్టు అంత పైకి లెగుస్తాయి, సుడులు తిరుగుతూ సుడులు తిరుగుతూ వస్తాయి. ఎంత పైకి లేచినా ఎంత వేగంతో వచ్చినా ఎక్కడి దాకా వస్తాయి? ఒడ్డున ఇసుకుందే అక్కడ దాకొచ్చి ఎంత స్పీడ్గా వచ్చిందో అంత వెనక్కి వెళ్ళిపోద్ది. సరిహద్దు దాటి సముద్రం బయటికి రాదు. ఒకవేళ ఎప్పుడైనా సముద్రంలో ఉన్న అలలు, సముద్రంలో ఉన్న నీళ్లు సరిహద్దు దాటి పొంగి ప్రవహించాయా, సునామీ వస్తుంది. రెండు వేల రెండు వేల సంవత్సర ప్రారంభంలో సునామీ వచ్చింది కదా, రెండు వేల ఆరులోనే ఎప్పుడో డిసెంబర్ ఇరవై ఆరో తారీఖున సునామీ వస్తే లక్షల మంది ప్రజలు చనిపోయారు. కోట్ల రూపాయల ఆస్తి నష్టం జరిగింది. ఎందుకు నష్టం జరిగింది? సముద్రపు ఒడ్డుకెళ్ళి చూస్తే హాయి, ప్రశాంతం. అలాంటి ప్రశాంతత ఎందుకు ఎంత వికృత రూపం దాల్చిందంటే సముద్రము సరిహద్దు దాటింది. అమ్మా, ఒక అన్నగా చెప్తున్నా, ఒక నాన్నగా చెప్తున్నా, ఒక తండ్రిగా చెప్తున్నా, నా వైపు చూడండి. ఒక భార్యగా నీకు ఒక హద్దు దేవుడు గీశాడు. భర్తతో సంతోషంగా బ్రతుకు తప్పులేదు. భర్తగా దేవుడు నీకు ఒక హద్దు గీశాడు. నీ భార్యతో సంతోషంగా ఉండు. హద్దులో బ్రతికేవా హాయిగా జీవిస్తావు. హద్దు దాటేవా నీ ఇంట్లో సునామీ వస్తుంది, నీ బ్రతుకులో సునామీ వస్తుంది. భయంకరమైన విపత్తు, భయంకరమైన నష్టం నీ బ్రతుకులో నువ్వు ఎదుర్కొనే ప్రమాదం ఉంది. దేవుడు ఒక హద్దు గీశాడు. నీ కష్టార్జితంతో, నీ జీతంతో నువ్వు తృప్తిపడు, నీ జీతంతో నువ్వు సంతోషించు. ఉద్యోగ స్థలంలో లంచాలకు పోకు, బల కింద చేయి పెట్టుకో, తప్పుడు త్రోవలకు వెళ్ళకు. దేవుడు నీ ఉద్యోగంతో నీ జీతంతో తృప్తి పడమని దేవుడు నీకు హద్దు గీసిన తర్వాత హద్దు దాటితే, హద్దు ఎప్పుడైతే దాటుతామో, సముద్రపు నీళ్లు దాటితే సునామీ ఎట్లా వస్తుందో, హద్దు దాటితే మానవాళి బ్రతుకులో నష్టాన్ని ఎదుర్కొంటాం. విన్నారన్న మాట? ఇజ్రాయేలు కుమారి, నీ బ్రతుకు ఒక సరిహద్దు గీసుకో. ఇదిగో దేవుడు గీసిన ఈ గీత నేను దాటకూడదు. అక్కడ దాకెందుకు? టెన్నిస్ ఆట మీరు చూసి ఉంటారు కదా, టెన్నిస్ ఆట తెలుసు కదండి. ఇప్పుడు గీత ఉంటుంది, ఆ గీత అవతల కొంచెం బాలు పడింది అనుకోండి, ఏమంటాడు అంపైర్? అవుట్ అంటాడా? అక్కడ అవుట్ ఉంటుంది తమ్ముడా, ఫౌల్ అంటాడు. ఇప్పుడు క్రికెట్లో ఈ గీతకు అవతల బాలు కొంచెం అట్లా పోయింది అనుకోండి, అంపైర్ ఏమంటాడు? సిలువేస్తాడు తెలుసా, వైడ్ అంటాడు. బౌలింగ్ చేసేటప్పుడు బౌలింగ్ చేసేటప్పుడు ఆ గీత దాటి కొంచెం ముందుకు అన్నారనుకోండి, ఏమంటాడు? కొంచెం ముందుకు దాటేస్తే ఏమంటాడు? వైడ్ కాదు నాయన, నోబాల్ సిగ్నల్ ఏంటి తమ్ముడా? మా వాడు ఎట్లా అన్నాడు, ఎట్లా అంట అంటే ఆ తర్వాత వేసే బాలు ఫ్రీ కిక్, ఆ తర్వాత సిక్స్ దగ్గరే ఉంటుంది. నేనంట వైడ్ అంటానికి కిలోమీటర్ దూరం ఏమన్నా దాటిందా? అర కిలోమీటరు, పావు కిలోమీటరు, కొంచెం నోరు తెరిచి చెప్పాలి, పావు కిలోమీటరు, సరే వంద గజాలు, యాభై గజాలు, ఇరవై గజాలు, గజం చెప్పాలి. గజం కాదు, వెంట్రుక వాసి మందం కొంచెం అటైతే ఫౌల్ అంట. నేనంట ఆటకే అంత నియమమైతే నీతి కలిగిన న్యాయాధిపతి అయిన దేవుడు ఒక వ్యక్తి దగ్గర నుంచి ఎంత నీతి విలువతో కూడుకున్న నియమాన్ని కోరుకుంటాడో ఆలోచించు. ఎన్నో సంసారాలు విచ్ఛిన్నమైపోవటానికి, ఎన్నో బ్రతుకులు పాడైపోవటానికి, జీవితంలో కరువు, శాపం, నష్టం మీద నష్టం వ్యక్తులు అనుభవించడానికి కలిగిన కారణం ఏంటంటే దేవుడు గీసిన గీతను దాటి, సరిహద్దు దాటి విచ్చలవిడిగా ప్రవర్తించడాన్ని బట్టి బ్రతుకులు నాశనం అయిపోతా ఉన్నాయి. బైబిల్లో ఒకప్పుడు దావీదును చూసినప్పుడు జనాలు ఏమనుకున్నారు తెలుసా? లైఫ్ అంటే వీడిదిరా, బ్రతికితే ఇట్లా బ్రతకాలరా బాబా. దేవుడైన యెహోవా దావీదునకు నలుదిక్కుల నెమ్మది కలుగు చేశాడు. శత్రువుల మీద విజయం. ఎంత నెమ్మది, ఎంత హాయి అంటే దావీదు చూసిన ప్రతివాడు లైఫ్ అంటే వీడిదిరా, బ్రతికితే ఇట్లా బ్రతకాలరా, ఏమి హాయితో కూడుకున్న జీవితంరా అని దావీదును గూర్చి అనుకున్నారు. కానీ ఏం జరిగిందో తెలుసా? దావీదు ఒకసారి మిద్దె మీద నుండి బత్షెబను చూసి హద్దు మీరాడు, హద్దు మీరాడు. బా, హద్దు మీరేడండి. దావీదు ఇంట్లో సునామీ ప్రారంభమైంది. దావీదు ఇంట్లో సునామీ ప్రారంభమైంది. సునామీ ప్రారంభమైన తర్వాత ఎంత దయనీయ స్థితికి వచ్చిందో తెలుసా? ఒకరోజు కన్న కూతురు జుట్టెర పోసుకొని ఏడ్చుకుంటా వస్తుంది. రే అమ్మా తామారో, ఏమైందిరా, ఎందుకు అట్లా జుట్టెర పోసుకున్నావు? ఒకడు నన్ను చెరిపాడు డాడీ. నేను రాజునయ్యుండగా రాజకుమార్తెను ఒకడు చెరపటమా? వాడెవరో చెప్పు, ఆడి పేరేంటో చెప్పు, ఆడి మెడ మీద తలకాయ లేకుండా తీసేస్తా, ఆడి పేరేంటో చెప్పు. ఆ కూతురు తల నుంచి వాడెవడో కాదు నాన్న, నీ పెద్ద కుమారుడున్నాడే అమ్నోను, నీ పెద్ద కుమారుడున్నాడే అమ్నోను.